వేడి వేడిగా ఉప్మా చేసుకుని తిందామని గ్యాస్ వెలిగించానండి మార్నింగ్ మార్నింగ్. అయితే ఎంత వెలిగించినా వెలగట్లేదే అని చెప్పేసి కింద మా హస్బెండ్ కట్టేశారని చెప్పేసి పై అది ఓపెన్ చేసి వెలిగించినా వెలగలేదు అనమాట. అప్పుడు ఎదురుగుండా కనిపించింది ఆపద్ బాంధవుడిలాగా మనకి కరెంట్ cooker కనిపించింది అనమాట. అబ్బా ఉప్మా చేసుకోవాలి ఎలాగా అలా అని చెప్పేసి ఏదైతే అదేం కుక్కర్లో చేసేద్దాం రైస్ కుక్కర్లో అని చెప్పేసి పెట్టేసి దీంట్లో మొత్తానికైతే ఉప్మా అయితే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చక్కగా అందంగా వచ్చింది అనుకోండి. అసలు ఆ ప్రాసెస్ ఎలా ప్రిపేర్ చేశాను ఏంటని నేను మీతో షేర్ చేసుకుంటాను. అలాగే మీరు ఎప్పుడైనా ఎట్లా ట్రై చేశారో లేదో ఒకసారి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి, ఓకేనా. ఫస్ట్ అయితే కొద్దిగా ఒక స్పూను నెయ్యి వేసుకున్నాను అనమాట. నేతిలో ఆ నెయ్యి వేసుకుని నెయ్యి కొంచెం కాగిన తర్వాత దాంట్లో రవ్వ యాడ్ చేసేసాను. రవ్వని నేతిలో ఫ్రై చేస్తున్నాను అనమాట, మంచి టేస్ట్ కోసం. నెక్స్ట్ వచ్చేసి రవ్వ ముద్ద ముద్ద అవ్వకుండా ఉండటం కోసం ఇట్లా చేస్తాను నేను. మీరు కూడా ఇట్లాంటి టిప్ ఫాలో అయిపోండి, ఓకేనా. అందులో ఆయిల్ వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు. ముందు మొత్తం అంతా శుభ్రంగా ఫ్రై అయిపోయాక దీంతో ఒక తలనొప్పి ఒకటి ఉందన్నమాట. మనకి ఏదైనా కుక్ అయిపోయింది కుకింగ్ ప్రాసెస్ అది పర్ఫెక్ట్గా దానికి సంబంధించిన కరెంట్ అది ఉత్పత్తి చేసింది అనుకుంటే కనుక ఖచ్చితంగా ఆఫ్ అయిపోద్ది అనమాట. ఆ ప్రోడక్ట్ ఉడికిపోయిందని చెప్పేసి దానికి ఇన్స్ట్రక్షన్స్ రావటం వల్ల అది ఆగిపోద్ది. అప్పుడు మనం ఏం చేయాలంటే దాని మీద ఓ మూత పెట్టి తర్వాత ఆ ట్రిక్ చెప్తానండి. ప్రజెంట్ అయితే అది ఓకే, అది అయిపోయింది అనమాట. ఫ్రై అవుతుంది అది. ఇంకా ఫ్రై అయిన తర్వాత ఆగిపోయింది దాని అంటారు కదా, చెప్పాను కదా. సరే ఆగిపోయింది. కాసేపు 10 మినిట్స్ దాంట్లో ఉంచుకొని తీసేసాను. రవ్వ కూడా ఫ్రై అయిపోయిందని చెప్పేసి. ఇందులో స్టవ్కి దీనికి ప్రాబ్లం ఏంటంటే సిమ్లో పెట్టుకోవడానికి ఉండదు కదా. చక్కర రవ్వ కూడా ఫ్రై అయిపోయింది. దాని అంతట అదే ఆఫ్ అయిపోయింది. తర్వాత ఇంకా మనం ఉప్మా ప్రాసెస్గా చేసుకునేది ఆయిల్ వేడి చేసుకుని జీలకర్ర అండ్ ఆవాలు, ఇంక మిగతా ప్రాసెస్ అంతా మీకు తెలుసు కదా. అప్పుడు ఏం చేశానంటే అలా పట్టుకుని ఉన్నాను అనమాట ఆయిల్ వీట్ అయ్యే వరకు. అప్పుడు మా హస్బెండ్ వచ్చి చిట్కా చెప్పారనమాట, అట్లా పట్టుకోవాల్సిన అవసరం లేదే, దాని మీద ఏదైనా బరువు పెడితే అది అలా ఉంటుందని చెప్పేసి. దాని మీద బరువు ఎలా పెడతారా అని ఒకసేపు థింక్ చేశాను. సర్లే పోపు అయిపోయిన తర్వాత వాటర్ పోసిన తర్వాత అప్పుడు చూసుకోవచ్చు అని చెప్పి ఒక 5 మినిట్స్ అలా పట్టుకొని ఆ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసుకున్నాను అనమాట. ఆ మొత్తం ఉప్మా తాలింపు మొత్తం వేసేసాను. ఉప్మాకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసి జీలకర్ర, ఆవాలు అండ్ నెక్స్ట్ అల్లం, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, శనగపప్పు, మినపప్పు అన్నీ వేసేసి మొత్తానికి అయితే పోపు పెట్టేసుకున్నాను. పోపు అయితే బాగానే అయింది. తర్వాత దానికి సంబంధించిన వాటర్ ఇవన్నీ వేసేసాను. వేసేసి అలా మరగాలి కదా అది. అప్పుడు అలా పట్టుకోవద్దు, మూత పెట్టేసి ఆ మూత మీద బరువు పెట్టు, అప్పుడు అది అలా స్టిక్ అయ్యి ఉంటుంది అనేటప్పటికి సర్లే అని చెప్పేసి మా హస్బెండ్ చెప్పిన ప్రాసెస్ అయితే ఫాలో అయ్యాను అనమాట. అప్పుడు ఏమైందంటే మన చేతితో పట్టుకోక్కర్లేదు, దాని మీద అంత బరువు ఉంది కదా, అది ఇంకా అది కుక్ అయిపోతుంది అనమాట. ఇది వచ్చిన టిప్ అనమాట. నెక్స్ట్ అలా పెట్టేసిన తర్వాత అలాగే ఉంచాలంటే అక్కర్లేదు అనమాట. ఒక 4-10 మినిట్స్ అది అలాగా ఆగకుండా ఉన్నంతసేపు అలా ఉంచేసి తర్వాత తీసేసిన తర్వాత కూడా అది ఏం కాలేదనమాట. అది కుకింగ్ ప్రాసెస్ జరుగుతుంది కదా, ఇది కుకింగ్ ప్రాసెస్ అని చెప్పేసి దానికి అర్థమవుద్ది అనమాట. నెక్స్ట్ బాయిల్ అయిపోయిన తర్వాత రవ్వ వేసాను అనమాట. దీంట్లో మనకు కావాల్సింది ఏంటంటే పొయ్యి మీద కన్నా ఇలాంటి కుక్కర్లో వేసుకున్నప్పుడు దాంట్లో ఏమైనా వాటర్ గట్రా తక్కువైనా సరే మనం యాడ్ చేసుకోవచ్చు. ఫైనల్గా మన ఉప్మా ప్రాసెస్ అయితే సక్సెస్ఫుల్గా సక్సెస్ అయిపోయింది అనమాట. నేను ఎప్పుడూ ట్రై చేయలేదు, ఎందుకంటే నాకు ఫుల్గా అంటే నాకు కరెంట్ అంటే భయం ఫస్ట్. అసలు ఫస్ట్ ఒకసారి మనం చిన్నప్పుడు తెలియకుండా ప్లగ్లో వెళ్ళి ఏదో పెట్టేసాను అనమాట. పెడితే గట్టిగా కొట్టేసింది అనమాట. అప్పటి నుంచి కరెంట్ అంటే భయం. అందుకని చెప్పి ఇలాంటి థింగ్స్ ఎప్పుడు వాడను. ప్రోడక్ట్ అసలు ఈ కరెంటుకు సంబంధించిన ప్రోడక్ట్ ఏది కూడా వాడను అనమాట. అట్లయితే ఉప్మాలో చక్క మాడి చెక్క కూడా వచ్చింది అనమాట. ఈసారి మాడి చెక్క అంటే మీకు అందరికీ తెలిసే ఉండొచ్చు మేబీ. ఉప్మా అంతా అయిపోయిన తర్వాత ఇదివరకు అయితే అది శుభ్రంగా గీక్కొని తినేవాళ్ళు అనమాట. అది ఇప్పుడు లేదనుకోండి, అందరూ అలాగా ఫ్యాషన్లు ఎక్కువైపోయినాయి కదా. అండ్ నెక్స్ట్ వచ్చి దాంట్లోకి కాంబినేషన్ ఆవకాయ పచ్చడి సూపర్ అయితే సూపర్ అనమాట. అలా తినేసాను. మార్నింగ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అలా అయిపోయింది. బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఇంకా మనం చాయ్ కావాలి కదా ఫస్ట్, దానికి కావాల్సిన ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఫస్ట్ నా స్టైల్లో నేను టీ ఎట్లా పెట్టుకుంటాను అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే పాలు తీసుకున్నాను, దాంట్లో ఎక్కువ నీళ్ళు పోయాను, ఒక చిన్న గ్లాసులు కూడా పోయాను అనమాట. చిన్న గ్లాసులో సగానికి పోస్తాను అంతే. చిన్న గ్లాసులో సగానికి పోసి కావాల్సినంత టీ పొడి యాడ్ చేసి షుగర్ యాడ్ చేయను ఫస్ట్. అసలు ముందు పెట్టేస్తాను అనమాట. ఇక్కడ భయం చూసారా, నా భయం అట్లా పెట్టడానికి కూడా నాకు ధైర్యం సరిపోవట్లేదు అనమాట. తర్వాత ఎట్లా ఎట్లా లోపలికి పెట్టారు మొత్తానికి అయితే పెట్టేసి ఇక్కడ మనం పెట్టేసి మనం ఇది సిమ్లో పెట్టేసి వెళ్ళిపోయి మనం టీ మరిగిన తర్వాత వచ్చి రావడానికి అట్లాంటివి ఉండవు అనమాట మనకి. తర్వాత ఏమైందంటే దాంట్లో ఒక ఇలాచి 4 మిరియాలు కూడా బాగా దంచి వేసేసుకున్నాను. అది ప్రాసెస్ అవుతుంది అనమాట. మరగటానికి చాలా టైం పడుతుందండి. కానీ దగ్గర ఉండకపోతే అది పొంగిపోయి అదంతా చుట్టుపక్కల పడిపోయి అంతా పాడైపోద్ది అనమాట. అందుకని దగ్గరే ఉండాలి, ఎటు వెళ్ళకూడదు. ఒక 10 మినిట్స్ దాకా మరిగే వరకు అలా ఉంచుకోవాలన్నమాట. నాకైతే ప్రాసెస్ అయితే అలా మరుగుతుంది, పైకి వస్తుంది అనుకున్నప్పుడు నేను దాన్ని కదుపుతూనే ఉన్నాను. కదిపి మరుగుతున్నప్పుడు మరి సరిపోద్ది నాకు ఇది అని అనుకున్నప్పుడు దాన్ని ఇంకా పంచదార యాడ్ చేసుకొని దించేసుకోవచ్చు అనమాట. మీరు టీ ప్రాసెస్ ఎలా ప్రిపేర్ చేస్తారో నాకు తెలియదు, కానీ నేనైతే లాస్ట్లో పంచదార వేసుకుంటాను. లాస్ట్లో పంచదార వేసి దింపేస్తాను. ముందు నుంచి టీ పొడి అలా మరగనే మన పంచదార వేసి, ఓకేనా. మన టీ అయితే మరిగిపోయింది, మంచి అరోమా వచ్చింది ఇలాచి అండ్ మిరియాలు ఉండటం వల్ల. నెక్స్ట్ షుగర్ యాడ్ చేసుకున్నాను, దించేసుకున్నాను అనమాట. దించేసుకుని సర్వ్ చేసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి టీ అయితే చక్కగా అందంగా కుదిరింది అనమాట. మామూలుగా బయట పెట్టుకుంటే పొంగిపోయి గిన్నె కూడా పాడైపోతూ ఉంటుంది అనమాట. అట్లా ఏం కాలేదు, శుభ్రంగానే ఉంది. అలా చేసుకోవచ్చు. ఎప్పుడన్నా పొయ్యిలు కాడ వెళ్ళినప్పుడు ఎలాంటిది ఉంటే ఇంకోటి యూజ్ చేసేసుకోవచ్చు అనమాట. అండ్ నెక్స్ట్ రైస్ పెట్టేసాను ఆఫ్టర్నూన్.
రైస్ కూడా కుక్ అయిపోయింది. కర్రీస్ అంటారా, నిన్న రసం అయితే అలా ఉంది కదా, మిరియాల రసం అలాగే ఉంది కదా. నేను రసం పెడితే 2-3 డేస్ అట్లా యూజ్ చేసుకుంటామండి. రైస్ కూడా ఫుల్ ఫ్లెడ్జ్గా కుక్ అయిపోయింది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా కర్రీ ప్రిపేర్ చేయాలంటే కొంచెం టైం పడుతుంది. నెక్స్ట్ చాలా టైము, దీనివల్ల ఏంటంటే టైం సేవ్ అవ్వదు అనమాట, టైం వేస్ట్ అవుతుంది. అందుకని చెప్పేసి దీంట్లో తక్కువ.